దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి మంచి ఆరోగ్యాలు ఇచ్చును గాక. మిత్రులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. విన్నారు కదా, విసుకక ప్రార్థన చేయవలెనని వారితో ఉపమాన రీతిగా కొన్ని విషయాలు చెప్పాడు. ఉపమానం లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కడా ఏది కూడా బోధించలేదు. దాని తర్వాత మనం చూస్తాం. కానీ విసుకక అనే విషయాన్ని నేను గుర్తు చేయడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు విసుకక ప్రార్థన చేసేవారు చాలా తక్కువైపోయారు. విసుకక ప్రార్థన చేసిన కుటుంబాలలో ప్రార్థన చేసిన కుటుంబాలలో ఘనమైన కార్యాలు మనం చూస్తున్నాం. విసుకక ప్రార్థించే వ్యక్తులలో ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడు. విసుకక ప్రార్థించిన వారు ఘనమైన విజయాలు సాధించారు. విసుకక ప్రార్థించిన కుటుంబాలు, సంఘాలు నానాటికి అభివృద్ధిలో ఉన్నవి. పూర్వీకులలో విసుకక ప్రార్థన చేశారు. వారు విసుకక ప్రార్థన చేశారు, ఐక్యతతో ప్రార్థన చేశారు, ఏక మనసు కలిగి ప్రార్థన చేశారు. వారు అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడినారు. కనుక మనము కూడా విసుకక ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. విసుకక ప్రార్థించినప్పుడు దేవుడు తప్ప.